Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి యొక్క వీడియోతో, మరి యొక్క సందేశంతో మీ ముందుకు రావడానికి దేవుని కృపను బట్టి వచ్చాను. అందును బట్టి దేవునికి మహిమ, మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. సో ఈరోజు మరి యొక్క విషయాన్ని మనం తెలుసుకుందాం. సో గతంలో మనం ఏం తెలుసుకున్నామంటే, యేసుక్రీస్తు ప్రభువారు రెండో రాకడ వచ్చినప్పుడు ఆయన యెరూషలేములో ఒలివల కొండ మీద పాదం పెడతారు. యెరూషలేము నుండి తన యొక్క 1000 ఏళ్ల పరిపాలన ప్రారంభిస్తారు అనే విషయాలు మనం తెలుసుకున్నాం. దాంతోపాటు యేసు ప్రభు రెండో రాకడలో భూమి శాపం నుండి విడుదల పొందుతుంది. ఆదాము రోజుల్లో భూమి శాపంలో పడింది కాబట్టి యేసు ప్రభు రెండో రాకడలో ఆ శాపం నుండి విడుదల కలుగుతుంది. కలిగినప్పుడు యేసు ప్రభు 1000 ఏళ్ళ పరిపాలన చేస్తాడు భూమి మీద. ఆ పరిపాలన చేస్తున్నప్పుడు ఈ భూమి మీద జరిగే పరిణామాలు, భూమి మీద ఉండబోయే ఇప్పటికీ యేసు ప్రభు 1000 ఏళ్ల పరిపాలనలో అప్పుడు ఆ యొక్క తేడాని మనం ఈరోజు యొక్క వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ కూడా శ్రద్ధగా విన్నట్లయితే మీకు కొన్ని లోతైన విషయాలు తెలుస్తాయి. దేవుని కృపను బట్టి మీకు ఈ మాటలు మీకు చెప్పడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి చెప్తున్నానండి. దయచేసి మీరు అందరూ శ్రద్ధగా వినండి. ఒకవేళ వాక్యాన్ని నేను తప్పుగా అర్థం చేసుకుని వివరించినట్లయితే మీరు నాకు తెలియపరచండి. ఖచ్చితంగా నేను సరి చేసుకొని ఆ వాక్యాన్ని వాక్యంతో వాక్యాన్ని ఎలా పోల్చాలి అనే విషయాన్ని మీ ద్వారా కూడా నేను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక దేవుడు నాకు ఇచ్చిన ఆ యొక్క జ్ఞానాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి దేవుని వాక్యాన్ని స్టడీ చేసి మీకు చెప్పడానికి సిద్ధపడ్డాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. భూమి శపింపబడక మునుపు ఆదాము యొక్క ఆజ్ఞాతిక్రమం వల్ల భూమి శపించబడిన సందర్భాల్లో నరులు ఆయుష్ చాలా ఎక్కువ ఉండేదండి. ఇంచుమించు 969 వరకు మెతూషెల అనే ఒక వ్యక్తి భూమి మీద బ్రతికిన సందర్భం ఉంది. ఎందుకంటే చాలా అత్యంత ఎక్కువ వయసు మెతూషెల అనే వ్యక్తి 969 సంవత్సరాలు బ్రతికాడు అనమాట. అంటే భూమి శపింపబడిన ఆ యొక్క మొదటి దినాల్లో. సో రాను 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 భూమి శపింపబడిన తర్వాత ఏం జరిగిందంటే, మనకి కీర్తనలో క్లియర్గా వాక్యం ఉంది, 70-80 అనేది మనిషి యొక్క ఆయుష్ పడిపోయింది. మనిషి ఆయుష్ 70-80కి పడిపోయిందనమాట. 70-80కి పడిపోయిందంటే ప్రతి ఒక్కరు కరెక్ట్గా 70-80 జీవిస్తున్నారని అర్థం కాదండి. ఎందుకంటే ప్రతి వయసులో కూడా పుట్టిన పిండం దగ్గర నుంచి ప్రతి ఏజ్లో కూడా మనుషులు చస్తూనే ఉన్నారు. అయితే ఓవరాల్గా బైబిల్ చెప్పింది ఏంటంటే ఎక్కువ శాతం చనిపోయేది 70-80 అనేది నిర్ధారణ ఆ బైబిల్ ప్రకారంగా మనము తెలుసుకున్నాం. ఈ భూమి మీద కూడా మనం గమనిస్తే అంతే కదండి, 60, 70, 80, ఇంచుమించు 70, 80 మనిషి ఒక జీవన విధానంలో ఏ యాక్సిడెంటు ఎటువంటి ప్రమాదం లేకుండా ఉంటే బ్రతకడానికి అవకాశం ఉంది అనే విషయము మనము గమనించగలము. అయితే ఈ సందర్భంలో నేను ఒక ప్రశ్న వేస్తే మీ అందరికీ, మనిషి త్వరగా చనిపోవడానికి కారణాలు ఏంటి అని మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తే మీరు చెప్పే సమాధానాలు 3 కారణాలు చెప్తారండి. ఒకటి ఏంటంటే మనిషి చెడు వ్యసనాలు అని మీరు చెప్తారు. ఎందుకంటే చెడు వ్యసనాలు చేసుకుని వారి యొక్క ఆరోగ్యాన్ని క్షీణింపజేసుకుని ఆరోగ్యం పోగొట్టుకొని త్వరగా చనిపోతారు అనే కారణం చెప్తారు. రెండో కారణం ఏం చెప్తారంటే కల్తీ ఆహారము. అంటే ఈ యొక్క సృష్టిని కల్తీ చేసేసి ఆ యొక్క మందు వేసిన పంటని పండించి, లేకపోతే ప్రతి ఫుడ్లో కూడా ఆ యొక్క కల్తీ కలిపేసి మనిషి ఆరోగ్యాన్ని పాడు చేయడం వల్ల, కల్తీ జరగడం వల్ల, ఫుడ్ కల్తీ జరగడం వల్ల మనుషులు చాలా తక్కువ వయసుకే చచ్చిపోతున్నారు అని మీరు చెప్పొచ్చు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే ఆ జీన్స్ కారణంగా, అంటే వంశపారంపర్యంగా వచ్చే వ్యాధులను బట్టి కూడా మనిషి త్వరగా చనిపోతున్నాడు అని మీరు చెప్తారు. ఈ 3 కారణాలు చెప్తారు. అయితే యాక్సిడెంట్లు కూడా ఒక కారణమేనండి. అంటే యాక్సిడెంట్ అనేది అది హఠాత్తుగా జరుగుద్ది కాబట్టి అది మనం పరిగణన తీసుకోము. ఎందుకు తీసుకోము అంటే ఒక మనిషి జీవిస్తూ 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 ఉండగా మనిషి స్పాన్ ఎంత బ్రతకతాడు అనే విషయాన్ని మనము స్టడీ చేసినప్పుడు యాక్సిడెంట్ తీసుకోమండి. ఎందుకంటే ఎంత ఆరోగ్యంగా ఉన్నా యాక్సిడెంట్ అనేది సడన్గా జరగడం వల్ల ఒకేసారి చనిపోతాడు కాబట్టి దాన్ని పరిగణనలో తీసుకోడు. మనిషి బ్రతుకుతూ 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 తనంతట తానే ఏ కారణం చేత చచ్చిపోతాడు అంటే ఒకటి చెడు వ్యసనాలు చెప్తారు, కరెక్టే. ఎందుకంటే పాపానికి మనిషి బానిస అయిపోయి చెడు కార్యక్రమాలు చేసుకొని తన ఆయుష్ని ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే ఆయుష్ పోతుంది. తర్వాత ఏంటంటే కల్తీ ఫుడ్ వల్ల కూడా మనిషి ఆరోగ్యం చెడిపోయి త్వరగా చనిపోతున్నాడు. తర్వాత ఏంటంటే వంశపారంపర్యంగా వస్తున్న వ్యాధుల వల్ల కూడా మనిషి ఆ జీన్స్ లోపం వల్ల కూడా చనిపోతున్నాడు అనే కారణం. మూడు రైటేనండి, నేను కాదంటలేదు. అయితే మనం ఒక విషయాన్ని స్టడీ చేయాలి. ఏంటి అంటే కల్తీ ఆహారం పెట్టకుండా ఒరిజినల్గా స్వచ్ఛందంగా మంచి పంట పండించి, ఏ కెమికల్స్ వాడకుండా మంచి పంట పండించి ఒక వ్యక్తికి ఆహారం పెట్టి, అదే రీతిగా ఆ వ్యక్తి ఏ చెడు అలవాట్లు కూడా ఆ వ్యక్తికి లేకుండా చూసుకొని, వంశపారంపర్యంగా వచ్చే వ్యాధులు కూడా లేవు అని చూసుకొని కన్ఫర్మ్ చేసి ఒక మనిషిని పెంచితే సైన్స్ ప్రకారంగా మనిషి ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాడండి? 100, 120. అంతకంటే బ్రతకగలడా? బ్రతకలేడు. సో మనిషి ఆయుష్ చాలా పీక్స్లో, అంటే 969 ఉన్న ఆయుష్ నువ్వు ఎంత ఖచ్చితంగా నువ్వు మనిషిని పోషించినా ఈ రోజుల్లో 100, 120కి ఎక్కువ బ్రతికే అవకాశాలు లేవు. కారణం ఏంటో తెలుసండి?
అంటే ఈ మూడు కూడా కారణాలే మనిషి త్వరగా చనిపోవడానికి. మనకి కనిపించే కారణాలు చెడు వ్యసనాలు, నెక్స్ట్ ఏంటంటే కల్తీ ఆహారము, మూడోది వంశపారంపర్యంగా వస్తున్న వ్యాధులు. ఇవి కారణాలే. కానీ ముఖ్యమైన మర్మంతో కూడిన కారణం ఏంటి అంటే మనిషి 969 సంవత్సరాల వయస్సు నుండి 70-80కి పడిపోయిందంటే కారణము భూమి శపించబడింది కాబట్టి. ఆదాము సందర్భంలో భూమి శపించబడింది కాబట్టి శపించబడిన భూమి మీద పండే ఆహారము మనం తింటున్నాం కాబట్టి. ఎందుకంటే భూమి శాపానికి లోనైంది కాబట్టి ఆ శాపము మనకి అప్లై అయ్యి దాని ఎఫెక్ట్ మన మీద కూడా పడి మన యొక్క ఆయుష్, ఆ యొక్క స్పాను తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నేను స్టడీ చేసే చెప్తున్నానండి. ఎందుకంటే భూమి శపించబడిన తర్వాతే 969 బ్రతికాడు మెతూషెల. అంటే ఆ రోజుల్లో ఆదాం తర్వాత ఆ యొక్క జనరేషన్లో ఆ 10 తరాల్లో. సో అప్పుడు బ్రతికిన ఆయుష్ని మనము గమనించాం. ఇప్పుడు యేసుప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు భూమి శాపం నుండి విడుదల పొందుకున్నప్పుడు జరిగే పరిణామాలను మనం గమనిస్తే అప్పుడు మనిషి ఆయుష్ ఈ విధంగా ఆహా ఉందా అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మీరు చెప్పిన మూడు కారణాలు కూడా అది భౌతికంగా జనరల్గా రైటే, కానీ ముఖ్యమైనది బలమైన లోతైన కారణం ఏంటంటే భూమి శపించబడింది కాబట్టి మనిషి ఆయుష్ తగ్గిపోవడానికి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను చూపించే వాక్యాలను బట్టి మీకు అర్థమవుతుంది. యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు భూమి శాపం నుండి విడుదల పొందినప్పుడు యేసు ప్రభు 1000 ఏళ్ల పరిపాలన ప్రారంభిస్తాడు యెరూషలేము నుండి. అప్పుడు జరిగే సందర్భాలు కొన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అంటే మీకు తెలియవని కాదు, కొన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆ వేరియేషన్ మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథము 65 అధ్యాయము 20 వచనం మనం గమనించినట్లయితే అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు, కాలము నిండని ముసలివారుండరు, బాలురు 100 సంవత్సరములు వయస్సు గలవారై చనిపోవుదురు, పాపాత్ముడై శాపగ్రస్తుడకు వాడు సహితము 100 సంవత్సరములు బ్రతుకును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం గమనించినట్లయితే 1000 ఏళ్ల పరిపాలనలో చావులు పుట్టుకలు ఉంటాయి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుతో పాటు మొదటిగా పునరుత్థానం చెందిన పరిశుద్ధులు వీరందరూ కూడా ఈ భూమిని పరిపాలిస్తున్నప్పుడు చావులు పుట్టుకలు ఉంటాయండి. చావులు పుట్టుకలు ఉంటాయి. ఎందుకంటే బాలుడు 100 సంవత్సరాలు బ్రతుకుతాడు అంటే తర్వాత చనిపోతాడని అర్థం కదా. కనుక చావులు పుట్టుకలు ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ ఈ 1000 ఏళ్ల పరిపాలనలో 100 సంవత్సరాల వయస్సు బాలుడు వయస్సు కింద లెక్క. అంటే 100 ఏళ్ళు బ్రతికితే అది బాల్యం కింద లెక్కట. 100 ఏళ్ళు బ్రతికితే బాల్యం కింద. ఉదాహరణకు మనం గమనిస్తే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము బాల్యం ఎంత అండి? బాల్యము 18 సంవత్సరాల లోపు బాల్యము, 18 నిండిన తర్వాత యవ్వనము. ఎంతవరకు? 35-40 వరకు యవ్వనము. ఆ 35-40 నుండి ఒక 50 వరకు కౌమార్యము, 50 తర్వాత వృద్ధాప్యము. ఇలా ఇప్పుడు యొక్క జీవన విధానంలో మనము అర్థం చేసుకోగలము. బాల్యము, యవ్వనము, కౌమార్యము, వృద్ధాప్యము. సో అప్పుడు బాల్యమే 100 సంవత్సరాలట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బాల్యము 100 సంవత్సరాలంట. సరే, మరి పెద్దవాళ్ళ వయసు ఎంత ఉంటుంది? అది కూడా మనం చూద్దాం. యెషయా 65వ అధ్యాయం 22వ వచనం, నా జనులు ఆయుష్ వృక్షాయుష్యు అంత యగును, నా జనుల ఆయుష్యము వృక్షాయుష్యమంతా యగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా జనులు అంటే యూనివర్సల్గా అందరి వయస్సు వృక్షాయుస్సు. ఇందాక బాలుడు 1000 సంవత్సరం అంటే 100 సంవత్సరములు, అంటే మిగిలిన వారు 1000 సంవత్సరాలు, అదే సారీ, వృక్షాయుష్ అంతా బ్రతికే అవకాశం ఉంది. వృక్షాయుష్ అంటే 500 కావచ్చు, 600 కావచ్చు, 1000 కావచ్చు. వృక్షము చాలా 1000 సంవత్సరములు బ్రతికిన వృక్షాలు కూడా ఈ సృష్టిలో ఉన్నాయి. కనుక వృక్షాయుష్ అంతా అవుతుంది అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కనుక ఈ 1000 ఏళ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభువారి పరిపాలనలో బాలుడు వయస్సు 100, పెద్దవారి వయస్సు వృక్షాయుష్. అయితే మరి ఇప్పుడు జనరేషన్లో మీరు చెప్పారు కదండి, బాల్యము, యవ్వనము, కౌమార్యము, వృద్ధాప్యము. అక్కడ డివైడ్ చేయాలంటే నీకు 2 ఏజ్లు ఇచ్చాడంటే మిగిలింది మన కామన్ సెన్స్తో అర్థం చేసుకోవాలి. అంటే 100 సంవత్సరాల వరకు 1000 ఏళ్ల పరిపాలనలో బాల్యము, సో మిగతా యవ్వనం ఎంతవరకు, తర్వాత కౌమార్యము, వృద్ధాప్యము అనేది మన యొక్క విచక్షణ. 2 విధానాలు అక్కడ పెట్టాడు అనమాట. 100 సంవత్సరాల వరకు అది బాల్యము, తర్వాత ఇంకా యవ్వనము, తర్వాత కౌమార్యము, వృద్ధాప్యము, ఇంకా ఒక మనిషి యావరేజ్ ఏజ్ వృక్షాయుష్యము. అంటే ఇప్పుడు 70-80 అనేది ఓవరాల్గా ఎక్కువ శాతం బ్రతుకుతున్న వారి ఆయుష్ని మనం లెక్క పెడతాం కదా. అలాగే అప్పుడు ఎక్కువ శాతం బ్రతికే వారి ఆయుష్ వృక్షాయుష్ అంటే 500 కావచ్చు, 600 కావచ్చు, 1000 కావచ్చు. ఈ రకమైనటువంటి ఆయుష్ యేసుక్రీస్తు పరిపాలనలో 1000 ఏళ్ల పరిపాలనలో మనుషులకి ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇందాక మనం చూసాం కదా, ఒక చెడ్డవాడు, అవిధేయుడు, శాపగ్రస్తుడు కూడా 100 సంవత్సరాలు బ్రతుకుతాడట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజుల్లో చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి 35కి 40కి ఎవరైనా చనిపోతే అయ్యో చాలా యవ్వనంలో చనిపోయాడని మనం ఎంత బాధపడతాం. అప్పుడు 100 సంవత్సరాలకి చనిపోతున్నంట మనము అయ్యో బాల్యంలోనే చనిపోయాడు అని ఫీల్ అవుతామంట. ఎందుకంటే బాలుడు వయస్సు 100 సంవత్సరాలు అన్నప్పుడు శాపగ్రస్తుడు కూడా శాపగ్రస్తుడు సహితము 100 సంవత్సరాలు బ్రతుకుతాడని వాక్యం ఉంది. కనుక అప్పుడు అలా ఫీల్ అవుతాం 1000 ఏళ్ల పరిపాలనలో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే 1000 ఏళ్ల పరిపాలన కూడా ప్రతి ఏజ్లో కూడా మనుషులు చనిపోతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూడా ఒక సంవత్సరం, 2 సంవత్సరాల్లో, 3 సంవత్సరాల్లో పిండముగా ఉన్నప్పుడు ప్రతి ఏజ్లో కూడా మనిషి చనిపోతున్నాడు కదా ఏదో కారణాన్ని బట్టి, అప్పుడు కూడా చనిపోతారు. అయితే ఓవరాల్గా ఎక్కువ శాతము చనిపోయేది ఇప్పుడు మనం లెక్క వేస్తే 70-80. ఆ రోజుల్లో యేసుప్రభు పరిపాలన లెక్క పెడితే మనము వృక్షాయుస్సు అంతా యావరేజ్ ఏజ్ అనమాట. ఇప్పుడు బాల్యము 18 దాకా, అప్పుడు బాల్యం 100 వరకు. ఇలా మనం అంచనా వేసుకుంటే 1000 ఏళ్ల పరిపాలనలో మనిషి యొక్క ఆయుష్ ఏ విధంగా ఉంటుందండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, భూమి శపింపబడిన తర్వాత మనిషి ఆయుష్ ఎలా పడిపోయింది? సో రకరకాల కారణాలు మనకు ఉండొచ్చు, కానీ దేవుడి ఇంటెన్షన్లో, దేవుడి ఉద్దేశంలో జరిగిన ప్రక్రియ ఏంటంటే, శపింపబడిన భూమి యొక్క సారాన్ని మనం భుజిస్తూ ఉన్నాం కాబట్టి, దాంతోపాటు మన యొక్క అవిధేయత కూడా కారణం కాబట్టి, అవిధేయత అంటే మన అవిధేయత అంటే ఏంటి, మన పితరుడు చేసిన అవిధేయత మన రక్తంలో కూడా కలిసిపోయి ఆ యొక్క పాపం అనేది మనకి సంభవించింది కాబట్టి మన ఆయుష్ ఆ భూమి శపింపబడిన దానిని బట్టి ఆయుష్ దేవుడు అలా తగ్గించేశాడు అనమాట. మళ్ళీ ఎప్పుడైతే శాపం నుండి భూమి విడుదల పొందుతుందో, యేసుప్రభు రెండో రాకడలో జరుగుతుందో, అదే రెండో రాకడలో యేసుప్రభు 1000 ఏళ్ల పరిపాలన ప్రారంభిస్తాడో, మళ్ళీ అమాంతంగా మనిషి యొక్క ఆయుష్, వాడు మంచోడా చెడ్డోడా కాదండి, బాల్యము 100 సంవత్సరాలు, మిగతా ఓవరాల్గా చూస్తే వృక్షాయుస్సు మనిషి బ్రతికే అవకాశం ఉంది అని దేవుని వాక్యం క్లియర్గా తెలియజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అయితే మనుషుల యొక్క ఆయుష్ విధానాన్ని మనము 1000 ఏళ్ల పరిపాలనలో గమనించాం. అయితే జంతువుల యొక్క విధానం కూడా మనం గమనిద్దాం. సో 1000 ఏళ్ల పరిపాలనలో జంతువుల్లో కూడా క్రూరత్వం ఉండదటండి. జంతువుల్లో క్రూరత్వం ఉండదట 1000 ఏళ్ల పరిపాలనలో. సో వాక్యంలో మనం గమనించినట్లయితే యెషయా 11:6 గమనిస్తే, తోడేలు గొర్రెపిల్ల వద్ద వాసము చేయును. వాసము అంటే నివాసము ఉంటుంది. చూసారా, తోడేలు గొర్రెపిల్ల కలిసి ఉంటాయి. చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును. చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును. 6వ వచనంలో దూడని కొదమసింహాన్ని కోడెను కలిసి ఉండగా బాలుడు వాటిని తోలును. 7వ వచనంలో ఆవులు ఎలుగుబంట్లు కలిసి మేస్తాయి, ఎద్దు మేయినట్లు సింహము గడ్డి మేయును. 8వ వచనంలో పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును, మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. 9వ వచనంలో ఏ మృగము హాని చేయదు, నాశనము చేయదు. మీరు గమనించారా? ఇవన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు శ్రద్ధగా వినండి. ఎందుకు చెప్తున్నాను ఈ మాట, కంప్లీట్గా ఇప్పుడు ఉన్న పరిస్థితికి విభిన్నంగా మనిషి ఆయుష్ కూడా ఇప్పుడున్న పరిస్థితికి విభిన్నంగా ఉంది కదండి 1000 ఏళ్ల పరిపాలనలో. అలాగే జంతువుల పరిస్థితి, జంతువులు మనుషులు ఉండే తీరు కూడా, జంతువుల తీరు కూడా పూర్తిగా ఇప్పుడున్న ఆ యొక్క జీవన విధానానికి విభిన్నంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీరు గమనించండి, క్రూరత్వం అనేది జంతువుల్లో ఉండదు. ఎందుకంటే తోడేలు గొర్రెపిల్ల వద్ద వాసం చేయడం ఏంటండి, ఒకటి క్రూర జంతువు, ఒకటి సాధు జంతువు. ఇక్కడ తోడేలు అనేది క్రూర జంతువు, గొర్రెపిల్ల అనేది సాధు జంతువు, రెండూ కలిసి ఉండడం ఏంటి? ఇప్పుడు నేటి యొక్క జీవన విధానంలో, నేటి పరిస్థితుల్లో అలా జరుగుతుందా? జరగదు. చిరతపులి మేకపిల్ల యొద్ద పండుకుని, చిరతపులి క్రూర జంతువు, మేకపిల్ల సాధు జంతువు, రెండూ కలిసి ఉండడం ఏంటండి? చూసారా, వెయ్యేళ్ల పరిపాలనలో అది. సో అదేవిధంగా దూడని కొదమసింహాన్ని కోడెను కలిసి ఉండగా బాలుడు వాటిని తోలును. ఇక్కడ దూడ అనేది సాధు జంతువు, కొదమసింహం అనేది క్రూర జంతువు. ఇక్కడ కోడెను, కోడె అనగా ఇంగ్లీష్లో చూస్తే అక్కడ గొర్రెపిల్లని ఉంది. సో దూడ, గొర్రెపిల్ల, కొదమసింహం కలిసి ఉంటాయట. కలిసి ఉండగా బాలుడు వాటిని తోలుతాడట. చూడండి, ఇది మరీ అటకారం కాకపోతే. ఇప్పుడు సింహాన్ని బాలుడు తోలగలడా? ఇప్పుడు నేటి పరిస్థితుల్లో సింహాన్ని తోలగలడా? చూసారా, అప్పుడు అది జరుగుతుంది. జంతువుల్లో క్రూరత్వాన్ని దేవుడు తీసివేస్తాడు. సో చూసారా ఎంత కంప్లీట్గా చేంజ్ అనమాట వెయ్యేళ్ల పరిపాలన. అదండి మరి యేసుక్రీస్తు రాజు, యేసురాజు పరిపాలన అంటే మరి ఎలా ఉంటుంది? ఆ రకమైనటువంటి విధానం ఉంటుంది. భూమి శాపం నుండి విడుదలైనప్పుడు జరిగే పరిస్థితులు అవి. ఇంకా ఆ ఆవులు ఎలుగుబంట్లు కలిసి మేస్తాయి. ఇది జరిగే పనేనా? కానీ అప్పుడు జరుగుతాయి. ఎద్దు మేయనట్లు సింహం గడ్డి మేయను. చూసారా, సింహం గడ్డి మేస్తుందంట. సింహం గడ్డి కానీ కుడితి కానీ గంజి కానీ తాగుద్దా? సింహము మాంసం తింటుందండి. అది ఫ్రెష్గా అప్పుడే చంపుకొని ఆ మాంసాన్ని తింటున్నప్పుడు దాని నోటమ్మటి నెత్తురు కారుతూ ఉంటుంది. అంటే అంత క్రూయల్గా, అంత క్రూరంగా, అంత చాలా భయంకరంగా ఒక జీవిని చంపుకొని అది కొన ఊపిరితో ఉండగానే దాని మాంసము రక్తంతో కలిసి ఉండగా తినే స్వభావము సింహాంది. అటువంటి సింహము యేసుక్రీస్తు పరిపాలిస్తున్నటువంటి వెయ్యేళ్ల పరిపాలనలో గడ్డి మేస్తుందట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, పాలు కుడుచు పిల్ల నాగుబాము పుట్ట యొద్ద ఆటలాడును. చూసారా, పాలు కుడుచు పిల్ల నాగుబాము పుట్ట మీద ఆటలాడును. చూసారా, పిల్ల అండి, పాలు తాగే పిల్ల నాగుబాము పుట్ట మీద ఆటలాడుకుంటుందట. ఆటలాడుకుంటూ మిడినాగు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చేయి చాపును. ఏదో ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు రాజకీయ నాయకులు చేయి పెడతారు కదండి ఇలాగా, అలాగా సరదాగా అలా చేయబెడదట. ఎందుకంటే పాముని ఒక ఆటబొమ్మగా భావిస్తుంది పిల్ల. యేసుక్రీస్తు పరిపాలనలో, వెయ్యేళ్ల పరిపాలనలో ఒక పాముని ఆటబొమ్మగా భావించి దాని మీద చెయ్యి పెట్టే సందర్భం అది. పుట్ట మీద అలా చెయ్యి పెడితే పుట్టలోంచి పాము వస్తే ఏం చేస్తుందండి? కుడితే ఏమైందండి? చచ్చిపోద్ది. నేటి పద్ధతి చచ్చిపోద్ది విషం ఎక్కి. కానీ అలా పెడద్ది. మరి అప్పుడు అది క్రూర జంతువు సాధు జంతువులా మారిపోయి కొట్టదేమో. మరి ఒకవేళ కుట్టిన విషం ఎక్కదేమో మనకు తెలీదు. ఎందుకంటే ఏ విధమైనటువంటి విధి విధానాలు అక్కడ జరుగుతాయని దేవుని వాక్యం రాయబడి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, ఇప్పుడైతే ఇవన్నీ సాధ్యం కాదు. ఈ రోజుల్లో ఇవన్నీ సాధ్యం కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో జంతువులు ఇలా ఉంటాయా? ఒకసారి మీరు ఆలోచించండి. జంతువులు ఈ రోజుల్లో ఇలా ఉంటాయా? ఉండవు. కనుక కంప్లీట్గా వెయ్యేళ్ల పరిపాలనలో యేసురాజు పరిపాలిస్తున్నటువంటి ఆ యొక్క సందర్భంలో జంతువుల్లో క్రూరత్వం అనేది కంప్లీట్గా ఉండదు.
మనుషులతో కలిసి జీవించే విధానము అక్కడ జరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారా, 1000 ఏళ్ల పరిపాలనలో మనిషి ఆయుష్ని మీకు తెలియపరిచాను. జంతువు యొక్క క్రూరత్వము ఉండదు అనే విషయాన్ని వాక్యాధారంగా మీకు తెలియపరిచాను. అంటే ఇవన్నీ అప్పుడు జరగండి, ఇంకో చోట జరిగితే అని మీరు ఏదైనా ఆధారాలు చెప్పొచ్చు, మీరు చూపించండి, కంపల్సరీగా నేను నేర్చుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ కూడా భూమి మీద 1000 ఏళ్ల పరిపాలన జరుగుతున్నప్పుడు జరిగే సందర్భాల్లో. పరలోకంలో జంతువులే ఉండవు కనుక భూమి మీదే యేసుక్రీస్తు ప్రభువారు 1000 ఏళ్ల పరిపాలన జరుగుతుంది, అప్పుడు జరిగే సందర్భాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఫైనల్గా ఒక విషయం ఏంటి గమనించినట్లయితే, మనం ఒక విషయం గమనించినట్లయితే అక్కడ ఆ పరిపాలనలో నీతి, న్యాయం, ఆనందం ఉంటుందండి. నీతి, న్యాయం, ఆనందం ఉంటుంది, ఉండేవి. మరి ఉండనివి ఏంటి అంటే బాధపడి ఏడ్చే పరిస్థితులు అక్కడ ఉండవు. 1000 ఏళ్ల పరిపాలనలో మనం బాధపడి అన్యాయం జరిగిపోయిందని ఏడ్చి రోధించే పరిస్థితులు అక్కడ ఉండవు. వాక్యాధారాలతో మనం ఈ విషయాలు కూడా గమనిద్దాం. యెషయా 65:18 మనం గమనించినట్లయితే, నిశ్చయముగా నేను యెరూషలేమును ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలను హర్షించు వారినిగాను సృజించుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. 19వ వచనంలో రోదన ధ్వనియు విలాప ధ్వనియు దానిలో ఎక్కను వినబడదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రోదన ధ్వని, విలాప ధ్వని వినపడదట. ఎలా చేస్తాడట? యెరూషలేము ప్రజలని ఆనందకరమైన స్థలముగా ఆమె ప్రజలను హర్షించు వారిగా సృజించున్నాను. ఆనందకరంగా ఉంటుంది. అక్కడ ఏంటి రోదన ధ్వని, విలాప ధ్వని ఉండదు. ఇక్కడ యెరూషలేము అని ప్రత్యేకించి చెప్పబడింది ఎందుకు అంటే, యెరూషలేమే కదండి హెడ్ క్వార్టరు. యెరూషలేము టోటల్గా యెరూషలేముగా ప్రపంచం అంతా పిలువబడే అవకాశం ఉంది అక్కడ. యేసు ప్రభు పరిపాలన అంటే ఏంటనుకున్నారు? పరిపాలన చేస్తున్నప్పుడు ఏదైనా ఒక మాట చెప్పాలంటే పలానా భారతదేశం, అమెరికా ప్రజలని చెప్పరు. యేసుక్రీస్తు నమ్ముకున్న ప్రజలందరూ కూడా యెరూషలేము కంట్రోల్లో ఉంటారు కాబట్టి, యేసు ప్రభు పరిపాలన కింద ఉంటారు కాబట్టి యెరూషలేము ప్రజలు అని చెప్పబడడానికి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే అక్కడ నీతి, న్యాయం, ఆనందం ఉండేవి. ఉండనివి ఏంటి అంటే బాధపడి ఏడ్చే పరిస్థితి అక్కడ ఉండదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే 21వ వచనము, యెషయా 65:21 వచనంలో, జనులు ఇండ్లు కట్టుకొని వాటిలో కాపరు ముందురు, ద్రాక్ష తోటలు నాటించుకొని వాటి ఫలములను అనుభవింతురు. 22వ వచనము, వారు కట్టుకున్న ఇండ్లలో వేరొకరు కాపరి ముండరు, వారు నాటుకున్న వాటిని వేరొకరు అనుభవించరు. తాము చేసుకున్న దానిని ఫలము పూర్తిగా తాము చేసుకున్న దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. 23వ వచనము, వారు వృధాగా ప్రయాసపడరు, ఆకస్మికముగా కలుగు అపాయము నొందుటకై పిల్లలను కనరు. వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారగుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే ఉందురు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. గమనించారా? మొత్తం ఇందులో ఏంటంటే జనులు ఇండ్లు కట్టుకుంటారండి, కాపురు ముందురు, ద్రాక్ష తోటలు నాటించుతారు, వారి ఫలంలో అనుభవిస్తారు. అంటే ఇల్లు కట్టుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఆ ఇంట్లో నివాసం చేస్తారు.
ప్రజెంట్ మనం గమనించినట్లయితే చాలామంది గృహాలు కట్టుకుంటున్నారు, కానీ వాళ్ళు కట్టుకున్న వాళ్ళు ఉండట్లేదు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనమళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒక ఏజ్ వచ్చిన దాకా సంపాదిస్తారు, ఒక 50-60, తర్వాత మంచి గృహం కడతారు. కట్టినప్పుడు తర్వాత మనిషి ఆయుష్ ఎంత ఇప్పుడు 60, 70, 80. సో వృద్ధాప్యం వచ్చేసరికి పిల్లలు మనవళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకొని ఆ పెద్దవారికి ఏదో చిన్న రూమ్ కట్టించి లేకపోతే ఎక్కడో పెట్టి ఒక మూలన పెట్టి ఆ పిల్లలు మనవళ్ళు అనుభవిస్తున్నారు. ఇప్పుడు చెట్లు నాటుతున్నారు, మనము నాటుతున్నప్పుడు ఫలాలు మనం అనుభవిస్తున్నావా? మన పిల్లల్లో మనవల్లో. మనం ఏమంటున్నాం, ఎవరు తింటే ఏంటి లేని అంటాం. కానీ అప్పుడు అలా కాదు. నువ్వు ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో నువ్వు నివసిస్తావు, దాన్ని అనుభవిస్తావు. నువ్వు ఏదైనా తోట పంట వేసుకుంటే దాని యొక్క ఆహారం నువ్వు భుజిస్తావు. దేవుని వాక్యం క్లియర్గా రాయబడి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వేరొకడు ఆ ఇంటిని ఆక్యుపై చేసుకోలేడు. సో వేరొకడు నీ పంటని ఆక్యుపై చేసుకోలేడు. అన్యాయం అనేది జరగదు అక్కడ. ఎందుకు అంటే ఇప్పుడు నీ ఆస్తిని దోచుకోవడానికి అనేక మంది పన్నాగాలు పొందుతున్నారు. ఇప్పుడు అంతా మోసమే. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మోసపూరితంగా మనిషిని మనిషి మోసం చేసుకుంటున్నాడు. ఆ రోజులు అప్పుడు వెయ్యేళ్ల పరిపాలనలో అటువంటి పరిస్థితి మనుషులకు ఉండదు. ఈ మోసం చేసుకునే పరిస్థితి, ఒకటి ఆస్తి, ఒకటి పంట, ఒకటి డబ్బు, ఒకటి ఇల్లులు, ఒకటి ప్రాపర్టీ లాక్కునే పరిస్థితి అక్కడ ఉండదు. ఎందుకంటే క్లియర్గా వాక్యం రాయబడింది, మీరు ఇండ్లు కట్టుకుంటారు, ఇండ్లలో జీవిస్తారు, మీరు పంటలు వేసుకుంటారు, ఆ పంటల ఫలాలు అనుభవిస్తారు. ఇంకా ఏముంది? వారు వృధాగా ప్రయాసపడరు. అంటే మనం పడే కష్టము వృధా అవ్వదు. ఈ రోజుల్లో ఎంతమంది కష్టము వృధా అయిపోతుంది. ఎంతోమంది కష్టపడతారు, వారి పిల్లలు కావచ్చు, లేకపోతే మెడికల్గా కావచ్చు, రకరకాల కారణాలు బట్టి వారి కష్టం అంతా వృధా అయిపోయే పరిస్థితి. అప్పుడు వారు వృధాగా ప్రయాసపడరు అంటే వారు కష్టపడింది వృధా అవ్వదు. ఆకస్మికంగా కలుగు అపాయమునందుటకే పిల్లలు కనరు. ఇప్పుడు పిల్లలకు అంటున్నాం, ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో భయం భయం అంతే కదండి. పిల్లడు బయటికి వెళ్ళాడంటే ఏం జరుగుతుందో తెలీదు, పిల్లోడు చెడు తిరుగులు తిరుగుతున్నాడంటే ఏం జరుగుద్దో తెలీదు. ఆకస్మికముగా కలిగే ప్రమాదం కోసం అప్పుడు పిల్లల కండ్రంట. పిల్లల కంటే వాళ్ళకి ఏ ప్రమాదము సంభవించదు అనే విషయము మనకి ఇక్కడ అర్థమవుతుంది. యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారు అగుదురు, వారి సంతానపు వారు వారి యొద్దనే ఉందురు. కనుక మన పిల్లలు, పుట్టిన పిల్లలు అప్పుడు కూడా పిల్లలే కంటారు, మనుషులు పిల్లలు కంటారు, వివాహాలు జరుగుతాయి, ఆ పిల్లలు వారి యొద్దే ఉంటారట. ఆకస్మికముగా చనిపోయే పరిస్థితులు ఉండవట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో ఇంకా మనం గమనిస్తే 24వ వచనంలో, వారు వేడుకొనక మునిపే వారి ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యేసురాజు పరిపాలిస్తున్నటువంటి ఆ వెయ్యేళ్ల పరిపాలనలో ఏం జరుగుతుంది తెలుసండి? దేవుడు చెప్తున్నాడు, వారు వేడుకొనక మునిపే వారికి ఉత్తరమిచ్చెదను. అమ్మైనా అడగకుండా అన్నం పెట్టదు అని చాలామంది సామెత చెప్తారు, అడగకుంటే అన్నం పెట్టదని. కానీ ఇక్కడ వారు వేడుకొనక మునిపే, వేడుకోవడం అన్నా అడగడం అన్నా ఒకటేనండి. సో అమ్మైనా అడగకపోతే అన్నం పెట్టదు అనుకుంటున్న ఈ యొక్క పరిస్థితిని వెయ్యేళ్ల పరిపాలనలో వారు అడగక మునిపే వారికి ఉత్తరం ఇచ్చేదను, వారు వేడుకొనక మునిపే వారికి ఉత్తరం ఇచ్చేదను. కనుక మనము ఏం కావాలో నిజంగా మనం విశ్వాసులుగా వెయ్యేళ్ల పరిపాలనలో ఉన్నప్పుడు, అంటే వెయ్యేళ్ళ అంటే విశ్వాసులు మార్పు చెందుతారండి. అప్పుడు ప్రజలు ఉంటారు. ఆ ప్రజలు యేసుప్రభు వారిని ఆయన పరిపాలన చూసినప్పుడు వారు నిజంగా విధేయులుగా ఉన్నా లేకపోతే ఎలా ఉన్నా సరే వారి పరిస్థితిని బట్టి మంచివారైతే యేసుక్రీస్తుకి అనుకూలంగా ఉన్నట్లయితే వారు అడగక మునిపే వారికి యేసుప్రభు ఉత్తరం ఇస్తాడు. వారు మనవి చేయుచుండగా, అంటే కంటిన్యూ టెన్స్, మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వారు మనవి చేయుచుండగా దేవుడు ఆలకిస్తాడట. వారు అడగక మునిపే వారికి ఉత్తరం ఇస్తాడట. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క వెయ్యేళ్ల పరిపాలనలో జరిగే పరిణామాలు ఏంటి అంటే సింపుల్గా చెప్తాను, ఈ సారాంశం అంతా చెప్తాను, మీరు గమనించండి. శాపం నుండి ఎప్పుడైతే భూమికి విడుదల వచ్చిందో యేసు ప్రభు రెండో రాకడతోటి మనిషి ఆయుష్ అమాంతంగా పెరిగిపోద్దండి. మనిషి ఆయుష్ తగ్గిపోవడానికి గల కారణం భూమి శాపంలో ఉంది కాబట్టి మెయిన్ కారణం. ఇంకా రకరకాల లోక సంబంధమైన కొన్ని కారణాలు ఉండొచ్చు, కానీ బైబిల్ ప్రకారంగా ప్రధాన కారణము. ఎప్పుడైతే ఆ విడుదల వచ్చిందంటే చూసారా, మనిషి ఆయుష్ వృక్షాయుష్ అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ రోజుల్లో జంతువుల్లో క్రూరత్వం ఉంది. సో భూమి శాపం నుండి విడుదల అయ్యాక యేసు ప్రభు వెయ్యేళ్ళు పరిపాలిస్తున్నప్పుడు జంతువుల్లో క్రూరత్వం ఉండదు. కనుక ఈ రోజుల్లో అన్యాయాలు, అక్రమాలు, అంత ఏడ్పులు, విలాపాలు అన్నీ బాధలే ఉన్నాయి. సంతోషాలు ఉన్నా కూడా అవి తాత్కాలికంగా ఉన్నాయి. ఎటువంటి వాడికైనా సంతోషం, బాధ మిక్స్ అయి ఉంది. కానీ ఆ రోజుల్లో ఏముంటుందంటే ఆనందము, సంతోషము, నీతి ఇవి యేసు ప్రభు పరిపాలనలో ఉంటాయి. కానీ ఉండడం ఏంటంటే ఏడ్పులు, రోదన, విలాపించే పరిస్థితి అక్కడ ఉండదు అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. సో ఇప్పుడు ఎన్నిసార్లు అడిగినా సరే కొన్ని సందర్భాల్లో దేవుడు సమాధానము ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే దేవునికి తెలుసు ఎప్పుడు ఏ సమాధానము ఎవరికి ఇవ్వాలన్నది. అప్పుడంటే నువ్వు అడగక ముందే ఆయన ఉత్తరమిస్తాడు. నువ్వు మనవి చేయుచుండగా ఆయన నిన్ను దీవిస్తాడు, నీ మనవి వింటాడు. కనుక ఈ విషయాలన్నీ కూడా దేవుని వాక్యాన్ని బట్టి మనం నేర్చుకున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరు గమనించారు కదా, వెయ్యేళ్ల పరిపాలనలో యేసు ప్రభు రెండో రాకడ వచ్చినప్పుడు భూమి శాపం నుండి విడుదలయ్యాక జరిగే పరిస్థితులు ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియపరచాను. ఇవన్నీ గమనించండి. ఒకవేళ వాక్యాన్ని తప్పుగా నేను వివరించినట్లయితే నాకు తెలియపరచండి, సరి చేసుకుంటాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనందరి వినికిడిలో దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.